హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గుత్తి వంకాయ కూర. నార్మల్గా టెంకాయ లేదా కొబ్బరి రెండు దీంట్లో ఏదైనా ఒకటి మెత్తగా రుబ్బుకొని గుత్తి వంకాయ కూర చేసేది కామన్. అది నేను టెంకాయ పాలతో గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. నేను వంకాయలో మసాలా ఏమీ స్టఫ్ చేయలేదు, అలానే ఘాట్లు పెట్టి నూనెలో వేసి వేయించాను. వేయించి ఆ పక్కకి తీసి పెట్టుకున్నాను. వేరే గిన్నెలో వేసుకోవచ్చు, నేనైతే పక్కకే తీసి పెట్టేస్తాను. అలా ఆవాలు వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు ఫస్ట్ వేసుకున్నది. తర్వాత ఆనియన్ ముక్కలు. ఎందుకు నేను వంకాయలు తీయలేదంటే అవి వేరే గిన్నెలో వేసి ఆ నూనె అంతా ఆ గిన్నె కతుక్కొని అంత వేస్ట్ కదా అని తీసి పక్కనైనా పెట్టుకోవచ్చు. నేను ఆ నూనె అంతా వేస్ట్ అవుతుందని ఆ పక్కకు దొబ్బేస్తాను. అది ఇంకా ఏదన్నా కొంచెం ఉంటే అది వేగుద్ది కదా, దానివల్ల. ఆ తర్వాత దోరగా వేయించుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను వేయలేదు, వేయకుండా చేద్దాము అని ట్రై చేస్తున్నాను ప్రయోగం. మీరు వేసుకోండి, తప్పకుండా వేసుకోండి. ఎవరన్నా బ్రాహ్మణ్స్ వాళ్ళు ఉంటే ఇలా చేసుకోవచ్చు. బ్రాహ్మణ్స్ ఆనియన్ ఇది తెల్లగడ్డలు తినరు కదా. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాక పసుపు, కారము, ధనియాల పొడి వేసినాను. చూడండి, మ్యాష్ అయిపోతుంది, తొందర ఏం లేదు. కొంచెం కడాయి కొంచెం సుమారుగా ఉంది కాబట్టి పక్కకు దుబ్బాను. చిన్నగా చేసుకునే పని అయితే పక్కకు తీసేసుకోవాల్సి ఉన్నదే. చింతపండు అంత వేయాలని తీసుకున్నాను, మళ్ళీ పులుపు అయితే బాగోదు. కావాలంటే చింతపండు నీళ్ళు పోసుకోవచ్చు లాస్ట్లో, అందుకు కొంచెం వేసినాను దాంట్లో. చూడండి, బాగానే మ్యాష్ అయిపోద్ది, ఏం అడ్డం అనిపించదు వంకాయలు. ఇంకా కొంచెం ఏదన్నా వేగాలని ఉంటే ఉడుకుద్ది కదా. ఇప్పుడు టెంకాయ పాలు తీసుకుంటాను. టెంకాయ అలానే రుబ్బి వేస్తే తొక్కులు తొక్కులుగా ఉందని నచ్చదు నాకు. పాలు పోస్తే గ్రేవీ వస్తుంది, కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉన్నా కానీ గ్రేవీ సెట్ అయిపోద్ది. టెంకాయ వేస్తే ఏమంటే చాలా చిక్కగా చేయాలా, ఇది కూడా చిక్కగానే ఉంటుంది, కొంచెం కలుపుకునేలాగా ఉంటుంది. చూడండి, పాలు తీసుకున్నాను. 2 ట్రిప్పులు పాలు నీళ్ళు కలిపి ఒకసారి ఒకసారి తిక్కుగా తీసుకోవచ్చు. మొత్తం పాలు పోసేసుకుంటాను, గ్రేవీ కావాలా.
ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి వంకాయలు. ఇంకా కొంచెం ఉడకాల, ఒక 10% ఉడకాల, 90% ఉడికిపోయి ఉంటుంది. చూసేకి వైట్గా ఉంది, కొంచెం ఉడికేలోపు కలర్ఫుల్గా వచ్చేస్తుంది. ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాను, చూసేసుకోండి, ఎక్కువ చేసుకోకండి. అదంతా ఉడికేలోపు టెంకాయ పాలు ఏమంటే అది మంట తగిలితే చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు ఇదండి ఈ మెత్తాళ్ళు చిక్కుడుగాయి కూర. ఇది వంకాయ కూర ఆల్మోస్ట్ అయిపోయింది. చాలు, అంత గ్రేవీ ఉంటే చాలు. చూడండి చిక్కబడిపోయింది, బాగా నూనె తేలింది. అంతుంటే చాలు, చాలా గట్టిగా వద్దు, అన్నంలో కలుపుకునే కొంచెం కష్టం. చూడండి బాగా లుక్గా ఉంది కదా. కొత్తిమీర చల్లేలాప చేస్తుంటేనే నోరు ఊరుతూ ఉంటుంది, నాకు తినాలా అనిపిస్తుంది. వంకాయ కూరలు అవన్నీ ఇష్టం బాగా నాకు. వంకాయ తాలింపు, వంకాయ పులుసు ఇవన్నీ ఇష్టము. వంకాయ గొజ్జు అయితే చెప్పనవసరం లేదు, చాలా అంటే చాలా టేస్టు. తీసి పక్కన వేసుకుందాము. కడాయి ఏమంటే అల్యూమినియంది, అది నాన్ స్టిక్ అంతా పోయి అల్యూమినియం వచ్చేసింది. అల్యూమినియంలో ఎక్కువ పులుపు అంతా పెట్టకూడదు, అందుకే వెంటనే తీసేసేయండి. వీలైతే స్టీల్ గిన్నెలోనే చేసుకోండి. బాగుంది కదా.